నమస్తే, welcome to my channel. నా పేరు కందాల దుర్గా ప్రసాద్, సిద్ధాపురం జనసేన పార్టీ గ్రామ అధ్యక్షుని, ఉండి నియోజకవర్గం, akividu మండలం. ఎందుకు చెప్తున్నాను అంటే ఈ వీడియోలో నేను నా గ్రామ ప్రజల తరపున, అంటే ఈ చుట్టుపక్కల ఉన్న ఐదు పంచాయతీల ప్రజల తరపున నేను ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని, గత ప్రభుత్వం ఎలాగో పట్టించుకోలేదు, కూటమి ప్రభుత్వం అన్న పట్టించుకుని ప్రజల కష్టాల్లో ఆదుకుంటుంది, ప్రజల కష్టాలు తీరుస్తుంది. అలాంటి కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఈ ఒక్క కష్టాన్ని కూడా ఈ మా చుట్టుపక్కల గ్రామస్తులు, చుట్టుపక్కల ఐదు పంచాయతీల ప్రజలు కోరుకుంటున్న సమస్యని తీరుస్తారని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నా. raghuramakrishnaraju గారు డిప్యూటీ స్పీకర్, మా శాసనసభ్యులు మా ఉండి నియోజకవర్గానికి, ఆయనకు కూడా విన్నవించి నేను నమస్తే సార్, నేను చెప్పాలనుకునే పాయింట్ ఒకటే. మాది సిద్ధాపురం పంచాయతీ, ఏదైతే నేను మాట్లాడుతున్నానో కందాల దుర్గా ప్రసాద్, నా మా నాది సిద్ధాపురం పంచాయతీ. మాకు ముందు అగ్రహారం పంచాయతీ, మా తర్వాత కాలుంగూడెం పంచాయతీ ఉంది, చిన్నులపాడు పంచాయతీ ఉంది, అదేవిధంగా రాజులపేట కొత్త చెరువు కలిపి ఒక పంచాయతీ ఉంది. సో ఈ పంచాయతీల పరిధిలో కొన్ని ఊర్లు అయితే ఎక్స్ట్రా ఉన్నాయి. అవేంటంటే సిద్ధాపురం పంచాయతీలో నందమిలిపాడు ఉంది, అదేవిధంగా రాజులపేట పంచాయతీకి కొత్త చెరువు ఉంది, సిద్ధాపురం పంచాయతీకే మళ్ళీ కురుపాకు కూడా ఉంది. సో ఇన్ని ఊర్ల ప్రజలు, ఇన్ని నందివిలిపాడు అనే గ్రామం ఒకటి ఉంది, ఇన్ని గ్రామాల ప్రజలు, ఇంత ఇన్ని ఓట్లున్న ప్రజలు నిత్యం వేలాది బైక్లు, సైకిళ్ళు, ఆటోలు, ఇలా లారీలు, ఇలాంటి రద్దీగా తిరిగే రోడ్లలో ప్రతిరోజు కూడా భీమవరం వెళ్ళాలంటే డైరెక్ట్గా ఒక బస్ కావాలని చెప్పేసి ప్రజలందరూ డిమాండ్ చేస్తున్నారు. భీమవరం వెళ్ళడానికి డైరెక్ట్ బస్ ఎందుకు, ఇటు కైకలూరు వెళ్ళకూడదు అంటే దానికి కూడా రీజన్ ఉంది సార్. ఎమ్మెల్యే గారు, డిప్యూటీ సీఎం pawankalyan గారు, సీఎం chandrababunaidu గారు. నేను చెప్పేది ఏంటంటే మీకు దా రీజన్ కూడా చెప్తాను. భీమవరంలో ప్రతి దాంట్లో కూడా భీమవరం ఒక మినీ హైదరాబాద్ అని చెప్పేసి డెవలప్ అయ్యి ఉంది. మా akividuలో అంత మెరుగైన వైద్య సదు సౌకర్యాలు ఉన్నాయి, కానీ ఇంకా మెరుగైన కావాలంటే మీరు భీమవరం వెళ్ళండి అని భీమవరమే రిఫర్ చేస్తారు. సో భీమవరం హాస్పిటల్స్కి వెళ్ళి ఎవరైనా మెడిసిన్ తెచ్చుకోవాలన్నా ఏం చేయాలన్నా ఈ పంచాయతీ పరిధిలో నేను చెప్పిన పంచాయతీ మా ప్రజలందరూ కూడా ఇక్కడ ఆటో ఎక్కాలి. ఆటో ఛార్జీ కొంచెం అధికంగానే ఉంటుంది. మళ్ళీ ఆకివీడులో దిగాలి, akividu నుంచి మళ్ళీ బస్సు వస్తుందా ఆటో వస్తుందా అని వేచి చూడాలి. బస్సుకి వెళ్ళే వాళ్ళు బస్సుకి వెళ్తారు, ఆటోకి వెళ్ళే వాళ్ళు ఆటోకి వెళ్తారు. సో ఇలాగా మారి వెళ్ళడానికి టైం వేస్ట్ అవుతుంది, ప్రజలకి ఇబ్బంది పడుతున్నారు. నిత్యం ఆ రూట్లో కూడా సిద్ధాపురం రైల్వే గేటు సమస్య అనేది చాలా ఎక్కువ ఉంది. సో ప్రజలందరూ కోరుకునేది ఏంటంటే ఒక్క బస్సు మార్నింగ్ అంటే భీమవరం నుంచి రిటర్న్ వచ్చి మార్నింగ్ నైన్ కల్లా akividu వచ్చేటట్టు, అంటే చినిమిలిపాడు నుంచి మార్నింగ్ నైన్కి akividu వచ్చేటట్టు ఒక బస్సు వేయించండి. అదే సేమ్ టైం నైట్ టైంలో కూడా ఈవినింగ్ టైం ఫైవ్ సిక్స్కి వచ్చినా పర్లేదు, లేకపోతే లాస్ట్ బస్ కింద నైన్కి వచ్చినా పర్లేదు.
కనీసం రోజుకు రెండు సార్లు వచ్చేలాగా, వీలైతే రోజుకు మూడు సార్లు, మధ్యాహ్నం, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఇలా వచ్చేలాగా ఒక్క బస్సు వేపించండి అంటున్నారు. గతంలో ఉంది సార్ ఇక్కడ బస్సు. గతంలో కొన్ని అనివార్య కారణాల వల్ల బస్సు తీసేయాల్సి వచ్చింది. అంటే ఇది చెప్పొచ్చో లేదో తెలియక నేను ఇప్పుడు చెప్పట్లేదు వీడియోలో కారణాలు ఏంటనేది. సో మాకు ఎఫ్సిఐ గోడౌన్స్లు ఉన్నాయి, రద్దీగా లారీలు తిరిగే రోడ్డే ఇది. రోడ్డు ఏం చిన్న రోడ్డు కాదు, రెండు లారీలు తప్పుకుంటాయి ఎప్పుడూను. సో మాకు కావాల్సిందల్లా ఒకటే, ఒక్క మూడు సార్లు రోజుకు మూడు సార్లు కానీ రెండు సార్లు కానీ తిరిగేలాగా ఒక్క బస్సు డైరెక్ట్ భీమవరం. పేషెంట్స్, వృద్ధులు, వికలాంగులు, గర్భిణీ స్త్రీలు వీళ్ళందరికీ కూడా ఉపశమనం కలుగుతుంది. ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో ఆటోలు, బస్సులు లేదా ఏంటి ఆటోలు, కార్లు కట్టించుకుని వాళ్ళు వెళ్ళలేని పరిస్థితి, వాళ్ళందరికీ కూడా ఉపశమనం కలిగిస్తూ కొద్దిగా ఈ బస్సు అనేది సౌకర్యం కల్పిస్తే బాగుంటుందని రఘురామకృష్ణరాజు గారు నేను కోరుతున్నాను. చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను. ఖచ్చితంగా ఈ బస్సు అనేది ఒక్క బస్సు వేపిస్తే మిమ్మల్ని దేవుళ్ళ కింద కొలుస్తారు సార్ నిజంగా ఇక్కడ ప్రజలందరూ కూడా. అంటే ఇప్పటికే కూటమి గవర్నమెంట్ ఓవరాల్గా మీరు ఓటింగ్ చూసుకుంటే కూటమి గవర్నమెంట్కి చాలా అధికంగా ఉంది ఇక్కడ ఓట్లు. ఇక్కడ బీసీలు కావచ్చు, ఓసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఓట్లు అయితే వేస్తారు మన కూటమి గవర్నమెంట్కి. నమ్మకం ఉంది వీళ్ళందరికీ కూడా. అక్కడ మెజారిటీ ఇచ్చి కూడా గెలిపించాం మన ఎమ్మెల్యే గారిని, మన కూటమి గవర్నమెంట్ని. ఖచ్చితంగా ఒక బస్సు వేయించండి, ఇలాగ రోజుకి రెండు సార్లు మూడు సార్లు వచ్చేలాగా అని చెప్పి ప్రజలందరూ కోరుతున్నారు. ఇది నా ఒక్క డిమాండ్ కాదు, ప్రజలందరి డిమాండ్. సో ఇది ఇది అర్థం చేసుకుని రఘురామకృష్ణరాజు గారు త్వరగా మా ఊర్లకి ఒక్క బస్సు, అంటే చినువిలపాడు వరకు, భీమవరం టు చినువిలపాడు రోజుకి రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ వచ్చేటట్టు, కనీసం కళింగపాలెం కాళింగూడెం వరకు అన్నా వచ్చేటట్టు ఒక్క బస్సు వేయించండి సార్. ఇదే మేము కోరుకునేది. మార్నింగ్ మార్నింగ్ ఈవినింగ్ వచ్చిన పర్లా, మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఈవినింగ్ వచ్చిన పర్లా, రోజుకు రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ వేయాలి. ఎందుకంటున్నానంటే ఇప్పుడు పిల్లలు కూడా, చదువుకునే పిల్లలు కూడా ఎక్కువ అయ్యారు. ప్రతి ఒక్కరు కూడా ఆకివీడు కాలేజీకి కానీ భీమవరం కాలేజీకి కానీ వెళ్ళాలని అంటే ప్రతి ఒక్కరు ప్రైవేట్గా చదువుకునే వాళ్ళు, అంటే ఈ శ్రీ చైతన్య లేకపోతే నారాయణ లేకపోతే మిగతా కాలేజీలు ఏవ ఏమైనా ఉంటే ఆ బస్సుల్లోనే వెళ్ళిపోతున్నారు. కానీ మిగతా ప్రైవేట్ క్లాసులకి వెళ్ళాలన్నా, ఏదైనా కోచింగ్ తీసుకోవాలన్నా, లేకపోతే ఎక్కడైనా కంప్యూటర్ కోచింగ్ తీసుకోవాలన్నా వెళ్ళే విద్యార్థులు ఎవరైతే ఇంటర్ అయిపోయిన వాళ్ళు, డిగ్రీ అయిపోయిన వాళ్ళు ఉంటారు, గ్రాడ్యుయేషన్ అయిపోయిన వాళ్ళు, వీళ్ళందరికీ కూడా వెళ్ళడానికి ఆకివీడులో అన్నీ లేవు, అన్ని సదుపాయాలు లేవు. మన ఉండి నియోజకవర్గంలో అన్ని సదుపాయాలు లేవు. భీమవరం అన్ని విధాల ఫస్ట్ నుంచి కూడా అభివృద్ధి చెందింది, మినీ హైదరాబాద్ అంటాం. సో అక్కడికి వెళ్ళి అన్నీ చేసుకోవాలి రావాలి అంటే కూడా చాలామందికి ఇబ్బందికరమైన పరిస్థితులు. రెండు మూడు ఆటోలు మారాలి వెళ్ళాలి అని అంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంది. సో ఇది అర్థం చేసుకుని రోజుకు రెండు సార్లు లేదా మూడు సార్లు బస్సు వచ్చేలాగా డైరెక్ట్ భీమవరం, చినువిలపాడు నుంచి భీమవరం, లేదంటే కాళింగాడు నుంచి కళింగూడు నుంచి కళింగపాలెం నుంచి భీమవరం వచ్చేలాగా ఒక్క బస్సు వేయించాలని వెన్నవించి ప్రజలందరి తరపున కోరుకుంటున్నాను. జై హింద్.